పది మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొన వచ్చిరి. వారిలో బుద్ధి గలవారు ఐదు మంది, బుద్ధి లేని వారు ఐదు మంది. బుద్ధి లేని వారు తమ డ్యూటీలను తీసుకొని వెళ్ళిరి. బుద్ధి గలవారు తమ డ్యూటీలతో పాటు సిద్ధులలో నూనె తీసుకొని కూడా వెళ్ళిరి. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు తమ డ్యూటీలను చక్కపరుచుకునిరి. అప్పుడు బుద్ధి లేని వారి దగ్గర నూనె లేనందున బుద్ధి గల వారిని అడిగిరి. వారు, ఈ నూనె మాకును మీకును సరిపోదేమో, మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి అని చెప్పి సిద్ధపడి ఉన్న ఐదు మంది మాత్రం ఆయనతో వెళ్ళిరి. అప్పుడు బుద్ధి లేని కన్యకలు నూనె కొనుక్కొని వచ్చిరి. తలుపులు వేసినందున వారు, అయ్యా అయ్యా, తలుపులు తీయుడి అని అరిచిరి. అప్పుడు ఆయన, మిమ్మును నేను ఎరుగను అని వారితో చెప్పెను. దీనికి ఉపమానం ఏమనగా, పెండ్లి కుమారుడు అనగా దేవుడు, దివిటి అనే వాక్యం, నూనె అనే పరిశుద్ధాత్మ. రెండవ రాకడ ఉంది. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండుడి.